నమస్కారం ఫ్రెండ్స్, Mr AK Prime ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా గమనించారా, ఆకాశం వైపు చూసినప్పుడు మనకు ఏం కనిపిస్తుంది? కేవలం మేఘాలు, నక్షత్రాలు లేదా ఖాళీ శూన్యం. కానీ ఒక వ్యక్తికి మాత్రం అక్కడ భవిష్యత్తు కనిపించింది. మనిషి వేరే గ్రహం మీద బతుకుతున్న దృశ్యం కనిపించింది. ప్రపంచం మొత్తం ఇది అసాధ్యం అని అరిచింది. పెద్ద పెద్ద దేశాలే భయపడిన పనులను ఒక్కడిగా చేసి చూపించాడు. డబ్బు పోగొట్టుకున్నాడు, పరువు పోగొట్టుకున్నాడు, పిచ్చివాడని ముద్ర వేయించుకున్నాడు. కానీ చివరికి అదే ప్రపంచం తన కాళ్ల దగ్గరకు వచ్చేలా చేసుకున్నాడు. అతనే real life Iron Man Elon Musk గారు. ఒక సామాన్యమైన కుర్రాడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా ఎలా మారాడు? మూడుసార్లు దివాలా తీసే పరిస్థితి నుంచి రాకెట్లను వెనక్కి భూమి మీదకు దించే స్థాయికి ఎలా ఎదిగాడు? ఈ కథలో కన్నీళ్లు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, అద్భుతమైన విజయాలు ఉన్నాయి. ఈ రోలర్ కోస్టర్ జర్నీని తెలుసుకునే ముందు మన Mr AK Prime ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో పూర్తయ్యే లోపు మీ ఆలోచనా విధానం ఖచ్చితంగా మారిపోతుంది. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. సిద్ధంగా ఉన్నారా? ఇక కథలోకి వెళ్దాం. కథ మొదలయ్యేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన. ప్రదేశం దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియా. అక్కడ ఎరోల్ మస్క్, మేయే మస్క్ దంపతులకు ఒక మగబిడ్డ పుట్టాడు. అతనే ఎలాన్. చిన్నప్పుడు ఎలాన్ మస్క్ అందరి పిల్లల్లా ఉండేవాడు కాదు. గంటల తరబడి మౌనంగా ఉండేవాడు. ఎంతలా అంటే అతనికి చెవుడు ఏమో అని తల్లిదండ్రులు డాక్టర్లకు చూపించారు. కానీ డాక్టర్లు చెప్పింది విని షాక్ అయ్యారు. అతనికి చెవుడు లేదు, అతను తన ఆలోచనల ప్రపంచంలో మునిగిపోతున్నాడు అని. కాని ఆ ఆలోచనల ప్రపంచం బయట అతని జీవితం నరకంలా ఉండేది. స్కూల్లో అతనికి ఫ్రెండ్స్ లేరు. తోటి పిల్లలు అతన్ని విపరీతంగా ఏడిపించేవారు. ఎంత దారుణంగా అంటే ఒకరోజు స్కూల్ మెట్ల మీద నుంచి తోటి విద్యార్థులు ఎలాన్ని కిందకు తోసేశారు. కిందపడి స్పృహ కోల్పోయిన ఆ చిన్న పిల్లాణ్ణి హాస్పిటల్ బెడ్ మీద చూసి వాళ్ళ అమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. ఆ దెబ్బకు ఎలాన్ ముక్కు ఆకారం మారిపోయింది. శ్వాస తీసుకోవడం కష్టమైంది. కాని ఆ గాయం శరీరం మీద కంటే మనసు మీద గట్టిగా పడింది. ఈ ప్రపంచం బలహీనులను బతకనివ్వదు అనే చేదు నిజం ఆ వయసులోనే ఎలాన్ మస్క్ గారికి అర్థమైంది. అప్పుడు అతనికి తోడుగా నిలిచింది రెండే రెండు విషయాలు. ఒకటి, పుస్తకాలు. రెండు, కంప్యూటర్. తొమ్మిదేళ్ల వయస్సుకే ఎన్సైక్లోపీడియా బ్రిటానికా మొత్తం చదివేశాడు. రోజుకు పది గంటలు పుస్తకాలతోనే గడిపేవాడు. కామిక్ బుక్స్ చదువుతూ నేను కూడా ప్రపంచాన్ని కాపాడాలి అని కలలు కనేవాడు. సరిగ్గా అప్పుడే అతనికి కంప్యూటర్ పరిచయం అయ్యింది. అప్పట్లో కంప్యూటర్లు చాలా అరుదు. ఎలాన్ మస్క్ గారు పది ఏళ్ల వయసులోనే కోడింగ్ సొంతంగా నేర్చుకున్నారు. ఎవరూ నేర్పలేదు, గురువు లేడు. కేవలం పుస్తకాలు చదివి నేర్చుకున్నారు. పన్నెండు ఏళ్ల వయసులో బ్లాస్టార్ అనే ఒక వీడియో గేమ్ తయారు చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ గేమ్ను ఒక మ్యాగజైన్ వాళ్లు ఐదు వందల డాలర్లకు కొనుక్కున్నారు. ఒక పన్నెండు ఏళ్ల కుర్రాడు తన మెదడుని ఉపయోగించి డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. అది సామాన్యమైన విషయం కాదు. కాని దక్షిణాఫ్రికా అతనికి సరిపోవడం లేదు. అక్కడ ఉంటే తన కలలు నిజం కావని అతనికి తెలుసు. అతని కళ్ళు అమెరికా మీద పడ్డాయి. అమెరికా, అక్కడ ఏదైనా సాధ్యమే అని నమ్మాడు. కాని చేతిలో చిల్లిగవ్వలేదు, తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ లేదు.
కేవలం ధైర్యంతో పదిహేడు ఏళ్ల వయసులో కెనడాకు బయలుదేరాడు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు లక్షల కోట్లు ఉన్న మస్క్ గారు ఆనాడు తినడానికి తిండి లేక అలమటించారు. కెనడా వెళ్ళాక బంధువులు ఎవరూ ఆశ్రయం ఇవ్వలేదు. డబ్బు కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధపడ్డాడు. అతను చేసిన పని ఏంటో తెలుసా? ఒక లంబర్ మిల్లులో, చెక్కల ఫ్యాక్టరీలో బాయిలర్ క్లీన్ చేసే పని. అది ఎంత ప్రమాదకరమైన పని అంటే, మండుతున్న వేడిలో ఇరుకైన సొరంగాల్లోకి దూరి విషపూరితమైన పొగలు పీలుస్తూ చెత్తను క్లీన్ చేయాలి. గంటకు పద్దెనిమిది డాలర్లు ఇచ్చేవారు. కానీ ప్రాణాలకు గ్యారంటీ లేదు. అతనితో పాటు చేరిన ముప్పై మందిలో వారం తిరిగేసరికి ఇరవై ఏడు మంది పని మానేశారు. కానీ మస్క్ గారు మానలేదు. ఎందుకంటే ఆయనకా డబ్బు అవసరం. ఆయన లక్ష్యం ముందు ఈ కష్టాలు చిన్నవిగా కనిపించాయి. అక్కడి నుండి ఎలాగోలా అమెరికాలోని పెన్సిల్వేనియా యూనివర్సిటీలో సీటు సంపాదించాడు. ఫీజు కట్టడానికి డబ్బులు లేవు. స్కాలర్షిప్పులు, అప్పులు, ఇలా నెట్టుకొచ్చాడు. ఒకానొక సమయంలో రోజుకు కేవలం ఒకటి డాలర్, సుమారు ఎనభై రూపాయలతో బతికాడు. హాట్ డాగ్స్, ఆరెంజెస్ తిని కడుపు నింపుకునేవాడు. నేను ఆకలిని జయించగలిగితే దేన్నైనా జయించగలను అని తనకు తాను నిరూపించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలం. ఇంటర్నెట్ అప్పుడప్పుడే ప్రపంచానికి పరిచయమవుతోంది. ఎలాన్ మస్క్ గారు తన తమ్ముడు కింబాల్ మస్క్తో కలిసి జిప్ రెండు అనే కంపెనీ మొదలుపెట్టారు. ఆఫీస్ తీసుకోవడానికి డబ్బులు లేక చిన్న గదిని అద్దెకు తీసుకున్నారు. రాత్రిపూట ఆఫీస్ సోఫాలో పడుకునేవారు. స్నానం చేయడానికి దగ్గర్లో ఉన్న వైఎంసీఏ సెంటర్కి వెళ్లేవారు. ఒకవైపు కోడింగ్ చేస్తూ మరోవైపు పిజ్జా తింటూ బతికారు. ఎలాన్ మస్క్ గారి అంకితభావం ఎలా ఉండేదంటే, ఆఫీస్కి ఎవరైనా ఉదయాన్నే వస్తే మస్క్ గారు ఇంకా రాత్రి బట్టలతోనే కోడింగ్ చేస్తూ కనిపించేవారు. నాకంటే తెలివైన వాళ్లు ఉండొచ్చు, కానీ నాకంటే ఎక్కువ కష్టపడేవాళ్లు ఎవరూ ఉండకూడదు అనేది ఆయన సిద్ధాంతం. నాలుగేళ్లు కష్టపడ్డాక కాంపాక్ కాంపాక్ అనే సంస్థ జిప్ రెండుని కొనుగోలు చేసింది. ఎలాన్ మస్క్ గారి వాటాగా ఆయనకు ఇరవై రెండు మిలియన్ డాలర్లు వచ్చాయి. ఒక్కసారి ఊహించుకోండి, తినడానికి తిండిలేని స్థితి నుంచి కోట్ల రూపాయల సంపద. సాధారణ మనిషైతే ఏం చేస్తాడు? ఒక మంచి ఇల్లు, ఖరీదైన కారు కొనుక్కుని లైఫ్ సెటిల్ అయిపోయిందని రిలాక్స్ అవుతాడు. కానీ మస్క్ గారు సాధారణ మనిషి కాదు కదా. ఆ వచ్చిన డబ్బు మొత్తాన్ని మళ్లీ రిస్క్ చేయడానికి సిద్ధపడ్డాడు. ఆయన తర్వాత మొదలుపెట్టింది ఎక్స్ డాట్ కామ్ యొక్క లింక్. ఇదే తర్వాత పేపాల్గా మారింది. డబ్బు లావాదేవీలను ఆన్లైన్లో చేయడమనేది అప్పట్లో ఒక వింత. ఎవరో తెలియని వాడికి ఇంటర్నెట్ ద్వారా డబ్బులు పంపడమా, పిచ్చా అని జనం నవ్వుకున్నారు. కాని మస్క్ గారు భవిష్యత్తును చూశారు. ఎక్స్ డాట్ కామ్ యొక్క లింక్ పెద్ద హిట్ అయింది. కానీ అక్కడ కూడా సమస్యలు. కంపెనీ బోర్డు మెంబర్స్తో గొడవలు. ఆయన హనీమూన్కి వెళ్లినప్పుడు వెనక నుంచి కుట్ర చేసి ఆయన్ను సీఈఓ పదవి నుంచి తీసేశారు. ఇది ఎవరికైనా జరిగితే కృంగిపోతారు, కోర్టుకు వెళ్తారు, గొడవలు పడతారు. కాని మస్క్ గారు అలా చేయలేదు. సరే, కంపెనీ బాగుంటే చాలు అని సైలెంట్గా ఉండిపోయారు. చివరికి ఈబే సంస్థ పేపాల్ని ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు కొన్నప్పుడు ఎలాన్ మస్క్ గారి చేతికి నూట అరవై ఐదు మిలియన్ డాలర్లు, సుమారు పన్నెండు వందల కోట్లు వచ్చాయి. ఇప్పుడు అసలు సినిమా మొదలవుతుంది. పన్నెండు వందలు కోట్లు చేతిలో ఉన్నాయి. ఆయన ఏం చేశారు? ఒకటి, వంద మిలియన్ డాలర్లు స్పేసెక్స్లో పెట్టారు. రెండు, డెబ్బై మిలియన్ డాలర్లు టెస్లాలో పెట్టారు. మూడు, పది మిలియన్ డాలర్లు సోలార్ సిటీలో పెట్టారు. చేతిలో చిల్లిగవ్వ మిగల్లేదు.
ఇంటి అద్దె కట్టడానికి స్నేహితుల దగ్గర అప్పు చేశారు. ఆలోచించండి, ఉన్న డబ్బంతా పోయే ఛాన్స్ ఉన్న వ్యాపారాల్లో ఎవరైనా పెడతారా? రాకెట్లు పేలిపోవచ్చు, కార్ల కంపెనీ మూతపడొచ్చు. కానీ మస్క్ గారికి డబ్బు ముఖ్యం కాదు, మనిషి భవిష్యత్తు ముఖ్యం. మార్స్, అంగారక గ్రహం మీదకు వెళ్లాలనేది మస్క్ గారి పిచ్చి. అందుకోసం రాకెట్లు కొనడానికి రష్యా వెళ్లారు. అక్కడ రష్యన్లు ఇతన్ని చూసి నవ్వుకున్నారు. నువ్వేంటి రాకెట్లు కొనడమేంటి, చిన్న పిల్లాడిలా ఉన్నావు, ఇంటికెళ్ళు అన్నట్టుగా అవమానించారు. ఒక మీటింగ్లో అయితే ఒక రష్యన్ అధికారి ఎలాన్ మస్క్ గారి ముఖం మీద ఉమ్మివేసినంత పనిచేశాడు. ధరలు విపరీతంగా పెంచి కొనలేకపోతే వెళ్ళిపో అన్నారు. ఫ్లైట్లో తిరుగు ప్రయాణమవుతుండగా మస్క్ గారు డల్లైపోలేదు. తన ల్యాప్టాప్ తెరిచి లెక్కలు వేయడం మొదలుపెట్టారు. రాకెట్ తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకుల ధర ఎంత? అల్యూమినియం, టైటానియం, కాపర్. లెక్కవేసి చూస్తే తెలిసింది, రాకెట్ తయారీ ఖర్చులో కేవలం రెండు శాతం మాత్రమే మెటీరియల్ ఖర్చు, మిగతాదంతా వాళ్ల లాభం. అప్పుడు మస్క్ గారు తన టీంతో ఒక మాట అన్నారు. ఆ మాట చరిత్రను మార్చేసింది. మనం రాకెట్లను కొనొద్దు, మనమే తయారు చేద్దాం. అందరూ షాక్. రాకెట్ సైన్స్ అంటే మాటలా? నాసాలాంటి సంస్థలే కొన్నిసార్లు ఫెయిల్ అవుతాయి, మన దగ్గర అనుభవం లేదు అన్నారు. కాని మస్క్ గారు వినలేదు. రష్యా నుంచి తెచ్చుకున్న రాకెట్ సైన్స్ పుస్తకాలు చదవడం మొదలుపెట్టారు. ఆయనే చీఫ్ ఇంజనీర్గా మారారు. అలా పుట్టిందే స్పేస్ఎక్స్. ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్. స్పేస్ఎక్స్ మొదలుపెట్టారు, బానే ఉంది. కానీ రాకెట్లు గాలిపటాలు కాదు కదా. మొదటి రాకెట్ ఫాల్కాన్ ఒకటి ప్రయోగించారు, పేలిపోయింది. కొన్ని మిలియన్లు బూడిదలో కలిశాయి. రెండవ రాకెట్ మళ్లీ ఫెయిల్యూర్. మూడవ రాకెట్, ఇది చాలా ముఖ్యం. ఇందులో నాసా వాళ్ల శాటిలైట్స్ కూడా ఉన్నాయి. గాల్లోకి లేచింది. అందరూ చప్పట్లు కొట్టారు. కాని కాసేపటికే బూమ్, పేలిపోయింది. అది రెండు వేల ఎనిమిది సంవత్సరం. ఒక పక్క స్పేస్ ఎక్స్లో మూడు ఫెయిల్యూర్స్, డబ్బులు అయిపోయాయి. మరోపక్క టెస్లా కార్ల కంపెనీ, కార్లు తయారీ కావడం లేదు, కస్టమర్స్ తిడుతున్నారు, అక్కడ కూడా డబ్బులు అయిపోయాయి. వ్యక్తిగత జీవితంలో భార్యతో విడాకులు, మీడియాలో రకరకాల పుకార్లు. ఎలాన్ మస్క్ గారి జీవితంలో అది అత్యంత భయంకరమైన సమయం. ఆయన దగ్గర ఉన్న డబ్బు కేవలం ఒక్క కంపెనీని మాత్రమే కాపాడగలదు. స్పేస్ ఎక్స్లో పెడితే టెస్లా చనిపోతుంది, టెస్లాలో పెడితే స్పేస్ ఎక్స్ చనిపోతుంది. రెండింటిలో పంచితే బహుశా రెండూ చనిపోవచ్చు. మస్క్ గారు నిద్రలేని రాత్రులు గడిపారు. బరువు తగ్గిపోయారు, కళ్ల కింద నల్లటి వలయాలు. కాని ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా లేరు. ఆయన తన దగ్గర మిగిలిన చివరి డాలర్ వరకు తీసి రెండు కంపెనీల్లో పెట్టారు. ఇది ఆత్మహత్యా సదృశ్యమైన నిర్ణయం. చివరి రాకెట్ ప్రయోగం. ఇది ఫెయిల్ అయితే స్పేస్ ఎక్స్ మూతపడుతుంది, ఎలాన్ మస్క్ రోడ్డున పడతాడు. ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తోంది. ఈ పిచ్చివాడి పని అయిపోయింది అని అనుకుంటున్నారు. కౌంట్ డౌన్ మొదలైంది. పది, తొమ్మిది, ఎనిమిది. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. మూడు, రెండు, ఒకటి. Lift off. Rocket నిప్పులు చిమ్ముతూ పైకి లేచింది. మొదటి స్టేజ్ విడిపోయింది. సక్సెస్. రెండవ స్టేజ్ మండటం మొదలైంది. సక్సెస్. చివరికి రాకెట్ కక్షలోకి చేరింది. కంట్రోల్ రూంలో ఉన్నవాళ్లందరూ ఏడ్చేశారు. ఎలాన్ మస్క్ గారి కళ్లలో ఆనంద బాష్పాలు. ఆ ఒక్క సక్సెస్ మొత్తం మార్చేసింది. కొన్ని రోజుల్లోనే నస ఫోన్ చేసింది.
ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల కాంట్రాక్ట్ ఇచ్చింది. SpaceX బతికింది. అదే సమయంలో టెస్లాలో కూడా ఇన్వెస్టర్లు డబ్బులు పెట్టారు. మోడల్ ఎస్ కారు బయటకు వచ్చింది. ప్రపంచంలోనే అత్యుత్తమ కారుగా అవార్డులు గెలుచుకుంది. మునిగిపోతున్న పడవ ఒడ్డుకు చేరింది. కాదు కాదు, ఆకాశానికి ఎగిరింది. అక్కడితో ఆగారా? లేదు. ప్రపంచం పెట్రోల్ కార్ల మీద నడుస్తుంటే ఎలక్ట్రిక్ కార్లు తెచ్చి ఆటోమొబైల్ ఇండస్ట్రీని షేక్ చేశారు. రాకెట్ అంటే ఒక్కసారే వాడి పారేసేది అనుకునే రోజుల్లో వెళ్లిన రాకెట్ని మళ్లీ కిందకు దించి నిలువుగా ల్యాండ్ చేసి సైన్స్ ఫిక్షన్ సినిమాలను నిజం చేశారు. ఈ రోజు ఆయన ఏం చేస్తున్నారు? న్యూరాలింక్, మనిషి మెదడుని కంప్యూటర్తో కనెక్ట్ చేయడం, పక్షవాతం వచ్చిన వాళ్లు కేవలం ఆలోచనతో ఫోన్ వాడేలా చేయడం. స్టార్లింక్, అడవిలో ఉన్న, సముద్రం మధ్యలో ఉన్న హైస్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వడం. స్టార్షిప్, మనిషిని మార్స్ మీదకు తీసుకెళ్లే అతిపెద్ద నౌక. ఆయన లక్ష్యం డబ్బు కాదు. ఆయన పోటీ వేరే కంపెనీలతో కాదు. ఆయన పోటీ సమయంతో, భౌతిక శాస్త్రంతో. ట్విట్టర్ యాప్ ఎక్స్ని కొన్నప్పుడు అందరూ విమర్శించారు. కానీ ఆయనకు తెలుసు భావస్వేచ్ఛ ఎంత ముఖ్యమో. ఎలాన్ మస్క్ గారి గురించి కొన్ని షాకింగ్ విషయాలు మీకు తెలుసా? ఒకటి, Iron Man cinema. Robert Downey Junior Iron Man పాత్ర కోసం ఎలాన్ మస్క్ గారిని కలిసి ఆయన బాడీ లాంగ్వేజ్ని కాపీ కొట్టారు. అంటే రియల్ ఐరన్ మ్యాన్ మస్క్ గారే. రెండు, జీతం. టెస్లా సీఈఓగా ఆయన జీతం ఎంతో తెలుసా? జీరో. ఆయనకు షేర్ల రూపంలోనే డబ్బు వస్తుంది. కంపెనీ గెలిస్తేనే ఆయన గెలుస్తారు. మూడు, పని రాక్షసుడు. వారానికి నూట ఇరవై గంటలు పనిచేస్తారు. ఫ్యాక్టరీలో మిషన్ల కింద పడుకుంటారు. ఆయన టీం అంటారు, మస్క్ గారితో పనిచేయడమంటే అగ్నిపర్వతం పక్కన నిలబడటం లాంటిది అని. ఫ్రెండ్స్, ఎలాన్ మస్క్ గారి కథ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఆయనకు భయం లేదా? ఉంది. ఆయన ఫెయిల్ అవ్వలేదా? అయ్యారు. కాని ఆయన ఎప్పుడూ ఆగిపోలేదు. నీకు ఏదైనా విషయం చాలా ముఖ్యమనిపిస్తే, గెలిచే అవకాశాలు లేకపోయినా సరే నువ్వు ప్రయత్నించాలి. ఇది మస్క్ గారు చెప్పిన మాట. మన జీవితంలో చిన్న చిన్న సమస్యలకే కృంగిపోతాం. ఎవరైనా ఏదైనా అంటే ఆగిపోతాం. కాని గుర్తుంచుకోండి, రాళ్లు విసిరేవాళ్లు ఎప్పుడూ కిందే ఉంటారు. ఆ రాళ్లతో కోట కట్టుకునేవాడు పైకి వెళతాడు. ఎలాన్ మస్క్ గారు మనకు నేర్పింది ఒకటే, కలలు కనండి. అవి ఎంత పెద్దగా ఉండాలంటే విన్నవాళ్లు నవ్వాలి. ఆ కలల కోసం రక్తం చిందించండి. ఎందుకంటే భవిష్యత్తు అనేది చూసేవాళ్లది కాదు, సృష్టించేవాళ్లది. ఎలాన్ మస్క్ గారి ఈ అద్భుతమైన జర్నీ మీకు ఎలా అనిపించింది? మీ జీవితంలో మీరు సాధించాలనుకుంటున్న అసాధ్యమైన కల ఏంటి? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతాను. ఈ వీడియో మీకు నరాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్లకు ఇన్స్పిరేషన్ ఇవ్వండి. ఇలాంటి పవర్ఫుల్ బయోగ్రఫీలు, మోటివేషనల్ స్టోరీస్ ఇంకా కావాలంటే మర్చిపోకుండా మిస్టర్ ఏకే ప్రైమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు కలలు కంటూనే ఉండండి, వాటిని నిజం చేసుకునే పనిలో ఉండండి. జై హింద్.